శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. కుంభకర్ణుడు రావణుని రాజప్రాసాదంలోకి ప్రవేశించగా వానరులందరినీ సమీకరించి పురద్వారములు ముట్టడించవలసిందిగా రాముడు నీలుడిని ఆదేశించాడు. వానరులకు రాక్షసులకు మధ్య తిరిగి భయంకరమైన యుద్ధం మొదలైంది. అదే సమయంలో అత్యంత ఆందోళిత మనస్కుడై పుష్పకరథంపై ఆసీనుడై ఉన్న రావణుని ఎదుటకు వేలాది మంది అనుచరులతో కలిసి కుంభకర్ణుడు వచ్చి నిలిచాడు. కుంభకర్ణుని చూస్తూనే రావణుడు ఉత్సాహభరితుడైనాడు. రాక్షసరాజు తన సోదరుణ్ణి తన పక్కనే కూర్చుండబెట్టుకుని అతడిని ఆలింగనం చేసుకున్నాడు. రావణ, నీకు నేను ఏ విధమైన సేవ చేయగోరుతున్నావు అని కుంభకర్ణుడు ప్రశ్నించాడు. రావణుడు బదులిస్తూ, రాముడు బ్రహ్మాండమైన వానర సైన్యంతో లంకను ముట్టడించిన సంగతి నీకు తెలిసిందే. ఇప్పటికే రాక్షస ప్రముఖులందరూ వారి చేతుల్లో అసువులు బాశారు. ప్రియసోదరా, రామలక్ష్మణులను వధించగల సమర్థులు వేరెవరూ నాకు కనిపించనందున నీ మీదనే నేను ఆధారపడుతున్నాను అని అన్నాడు. రావణుడు భీతచిత్తుడై చేస్తున్న అభ్యర్థనను విని కుంభకర్ణుడు ఫక్కున నవ్వి, విభీషణుడు విజ్ఞులైన ఇతర సచివులు చెప్పినట్టు ఇప్పుడు జరుగుతోంది. ప్రియ సోదరా, చిత్తశుద్ధి గల శ్రేయోభిలాష ఇచ్చిన హితబోధన పెడచెవిన పెట్టిన నీవు వట్టి మూర్ఖుడువు. సీతను రామునికి తిరిగి అప్పగించవలసిందిగా విభీషణుడు, మండోదరి నీకు సరియైన సలహాని ఇచ్చారు. రాజా, నీ తప్పులను సరిదిద్దుకోవడానికై ఇప్పటికీ సమయం మించిపోలేదు. అయితే నిర్ణయం తీసుకోవలసిన వాడు మాత్రం నీవే అని అన్నాడు. అడగని ఈ సలహా విన్నంతనే రావణుడు లోలోన ఉడికిపోయాడు. కానీ తన క్రోధమును అణుచుకున్నాడు. ఒక వంక పూర్తి స్థాయిలో యుద్ధం జరుగుతూ ఉండగా ఇప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడే ప్రయోజనం ఏమీ లేదు. ప్రియసోదరా, సీతను అపహరించి నేను పొరపాటు చేసినప్పటికీ నీవు నీ బలపరాక్రమములను ప్రదర్శించి ఆ దోషమును నిర్దోషంగా మార్చమని ఇప్పుడు నిన్ను అభ్యర్థిస్తున్నాను అని బదులు పలికాడు. రావణుడిని శాంతింపచేయడం కోసం కుంభకర్ణుడు మధురవచనములతో, ఓ రాజా, దిగులు చెందకు. రామలక్ష్మణులను సుగ్రీవుని నేతృత్వంలోని సకల వానరులను హనుమంతుడిని వధిస్తానని వాగ్దానం చేస్తున్నాను. నేను రంగంలో లేకపోవడం వలననే ఈ వీరులనబడే వాళ్ళంతా యుద్ధభూమిలో ఇప్పటిదాకా విజయాలు సాధించారు. నా అమోఘమైన శక్తి ముందు శత్రువు ఎంత దిగదుడుపో ఇక నీవే చూస్తావు అని అన్నాడు.
రావణుడిని సంతోషపెట్టదలిచిన మహోదరుడు కుంభకర్ణుడికి అడ్డు తగులుతూ, నీ అగ్రజుడినే విమర్శించడానికి తెగించిన నీవు గొప్ప మూర్ఖుడివి. ఆయన మహారాజు కనుక తన ఇష్టం వచ్చినట్టు వ్యవహరించవచ్చు. రావణుడు సీతను అపహరించడంలో తప్పేమీ లేదు. నిజానికి చాలామంది రాజులు అలాంటి కార్యకలాపములతో తన పరాక్రమం ప్రదర్శించడానికి సహజంగానే మొగ్గు చూపుతుంటారు. ఓ మదించిన మహాకాయుడా, నీవు చెప్పుకుంటున్నట్టు నీ స్వీయ శక్తి మాత్రం చేత రాముడిని పరాజితం చెయ్యలేవని నేను నీకు గట్టిగా చెప్పగలను అని అన్నాడు. మహోదరుడు ఇంకా ఇలా చెప్పాడు. ఓ రాజా, సీత హృదయమును నీవు గెలుచుకొనడానికై నేను ఒక తెలివైన పథకాన్ని రూపొందించాను. కుంభకర్ణుడు, నేను, ఇతర రాక్షస వీరులు కలిసికట్టుగా రాముని మీదకు దాడి చేస్తాం. ఆయనను మేము వధించగలిగితే విజయం మనదే అవుతుంది. ఒకవేళ ఆయనను మేము పరాజితం చెయ్యలేకపోయినా సరే లంకకు తిరిగి వచ్చి ఆయనను మేము భక్షించి వేసినట్టుగా చెప్పుకోవచ్చు. రాముని మరణమును గురించిన ఈ కట్టుకథను డంకా బజాయిస్తూ నగరమంతటా చాటింపు వేయించి మన సైనికులను, సేవకులను కానుకలతో సత్కరించాలి. అలా ఈ వదంతి కొద్దిసేపట్లోనే సీతకు అందుతుంది. అంతటా ఆమె దుఃఖసాగరంలో మునిగున్న సమయంలో నీవు ఆమె వద్దకు పోవాలి. ఆమెను రాజోచితమైన సకల భోగ భాగ్యాలు కల్పిస్తాననే వాగ్దానాలతో ప్రలోభపెట్టి ఆమె విశ్వాసమును చూరగొనడానికై నీ సాయశక్తులా ప్రయత్నించాలి. తనకు వేరే సంరక్షకుడు లేడన్న భావంతో ఉంటుంది కనుక ఆమె నీకు లొంగిపోవడం తథ్యమని చెప్పగలను. ఓ రాజా, రామునితో నీవు పోరాడడానికి దిగితే యుద్ధరంగంలో నీ ప్రాణాన్ని కోల్పోవడం ఖాయం. అలా కాక నా సలహా ప్రకారం నడుచుకున్నావంటే రాముడిని అస్సలు ఎదుర్కోకుండానే నీవు సీతను గెలుచుకోగలుగుతావు. దీనికి కుంభకర్ణుడు పరుషంగా ప్రత్యుత్తరమిస్తూ, మహోదరా, నీ పలుకులు భీరువులైన రాజులకు మాత్రమే వర్తిస్తాయి. రాముడిని వధించాలని నేను ఇప్పటికే నిశ్చయించాను. నా నిర్ణయం వృధా కాబోదు. తక్కిన మీరంతా యుద్ధమును అబాసుపాలు చేసి లంకానగర జనాభాని నిర్మూలనం చేశారు. నేనొక్కడినే ఈ పరిస్థితిని సరిదిద్దుతాను. నాకు ఎవరి సహాయం కానీ అవసరం లేదు అని అన్నాడు.
ఈ మాటలకు రావణుడు నవ్వి, నీవు చెప్పేది యథార్థమే. మహోదరుడికి రాముడంటే నిజంగానే భయం పట్టుకున్నట్టుంటుంది. కుంభకర్ణ, నీవు కోపావేశంలో యుద్ధభూమిలో అడుగుపెట్టావంటే నీ ఎదుట ఎవరూ నిలవలేరు. ఇక మన ఆందోళనన్నిటినీ స్వస్తి పలుకుతూ దయచేసి యుద్ధమునకు బయలుదేరు. అయితే ఒంటరిగా మాత్రం వెళ్ళకు. నీ చుట్టూ రాక్షససేనను వెంటపెట్టుకుని వెళ్ళినట్టయితే నీవు మరింత అజేయుడుగా విరాజిల్లుతావు అని అన్నాడు. తన అనుజుడి బలపరాక్రమలు తలుచుకున్నంతనే రావణుడిలో ఉత్సాహం పొంగి పొరలింది. కుంభకర్ణుడు ఒక భయంకరమైన శూలమును చేపట్టి బయలుదేరడానికి సిద్ధం కాగానే రావణుడు ఒక స్వర్ణహారమును పూదండలను అతడి మెడలో వేసి ఇతర ఆభరణములతో అలంకరించాడు. అంతట కుంభకర్ణుడు అభేద్యమైన ఒక స్వర్ణ కవచమును ధరించాడు. రావణుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేసిన మీదట రావణుడు ఆలింగనం చేసుకుని ఆశీర్వదించాడు. యుద్ధరంగమును చేరుతూనే కుంభకర్ణుడు తన దేహమును 600 ధనస్సుల ఎత్తుకు 100 ధనస్సుల వెడల్పుకు విస్తరింపచేశాడు. రామలక్ష్మణులను వధించి యావత్ వానరసేనను భక్షించాలని అతడు నిర్ణయించుకున్నప్పటికీ కొద్దిసేపట్లో ఎన్నో భయంకరమైన దుశ్శకునములు అతడికి కనిపించసాగాయి. ఆకాశంలో అడ్డంగా ఉల్కలు దూసుకువెళ్ళాయి. అమంగళమును సూచిస్తూ ఆడతోడేళ్లు ఊళలు వేశాయి. కుంభకర్ణుడి వామనేత్రం అదరసాగింది. అతడి వామ భుజం కంపించింది. అంతటా కుంభకర్ణుడు పట్టుకొని ఉన్న శూలం మీద ఒక రాబందు వాలింది. అయితే బలీయమైన విధి ప్రభావం వలన బలగర్వితుడై ఉన్న కుంభకర్ణుడు ఈ అమంగళకరమైన సూచనలను లక్ష్య పెట్టలేదు. రక్షణ ప్రాకారం మీదుగా దాటి కుంభకర్ణుడు యుద్ధరంగంలో అడుగుపెట్టినంతనే వానరులు గగ్గోలు పడి భయంతో పరుగుతీశారు. అయితే అంగదుడు ఎలాగో సేనను సమీకరించాడు. తిరిగి వచ్చిన వానరులు కుంభకర్ణుడి మీద అసంఖ్యాకమైన వృక్షములను పర్వత శిలలను వర్షించారు. అంత చేసినా వారు విసిరిన వస్తువులన్నీ మహాకాయుడైన ఆ రాక్షసుని దేహమునకు తగిలి తుత్తినలైనాయి. వారి చర్యకు ప్రతీకారంగా కుంభకర్ణుడు అసంఖ్యాకులైన వానరులను సంహరించసాగాడు. వానరులు భీతావహులైనారు. అప్పుడు జరిగిన తొక్కిసలాటలో కొందరు శిఖరముల నుండి సముద్రంలో పడిపోగా మరికొందరు భయంతో కళ్ళు మూసుకున్నారు. అంతటా అంగదుడు సైనికులను సమీకరించి హాయిగా బతుకుదామన్న ఆశతో పారిపోవడం కంటే రణరంగంలో యశస్కరంగా మరణించడమే మేలు.
అలా పారిపోయే పిరికిపందులు బతికున్నంత కాలం తమ బంధువుల అవహేళనకు గురికావాల్సిందే. వాస్తవమునకు అలాంటి అవమానములు మృత్యు కంటే బాధాకరంగా ఉంటాయి అంటూ ఉద్బోధించాడు. అయినప్పటికీ ప్రాణములనే అమితప్రియంగా భావించినందున వానరులు వారి దళనాయకులు పారిపోతూనే ఉన్నారు. ఎట్టకేలకు అంగదుడు వారితో మహాకాయుడు నీ రాముడు సంహరిస్తాడని నమ్మబలికిన మీదట క్రమంగా వారు యుద్ధభూమికి తిరిగొచ్చారు. కొద్దిసేపట్లో వానరులు కుంభకర్ణుని వైపుకి దూసుకు వెళ్లారు. ఆ మహాకాయుడైన రాక్షసుడు తన చేతిలోని గదను అన్ని పక్కలకి ఊపుతూ వారిలో 8700 మందిని నేలకూల్చాడు. అంతటా ఒక్కసారిగా 30 మంది వానరులను తన చేతులతో పట్టి కుంభకర్ణుడు వారిని గుహలాంటి తన నోట్లో కుక్కుకున్నాడు. ద్వివిదుడు ఒక బ్రహ్మాండమైన శిలను కుంభకర్ణుని వైపుకి విసిరాడు. అది గురి తప్పి రాక్షసుల మధ్యలో పడగా ఎందరో సైనికులు నుగ్గైనారు. హనుమంతుడు ఆకాశం నుండి కుంభకర్ణునిపై పర్వతశిలలను పడవేయాలని ప్రయత్నించాడు. కానీ ఆ మహాకాయుడైన రాక్షసుడు తన చేతులతో వాటిని అవలీలగా ముక్కలుగా చేసివేశాడు. అయితే అంతట కుంభకర్ణుడు తన శూలమును ధరించి వానరుల వైపు వస్తుండగా హనుమంతుడు అతడి మార్గంలో నిలిచి ఒక మహాపర్వత శిలను అతడి మీదకి విసిరాడు. అయితే దాని దెబ్బ నుండి తప్పించుకున్న కుంభకర్ణుడు ప్రతిక్రియగా తన శూలమును విసరగా అది హనుమంతుని వక్షస్థలంలో దిగడంతో అతడు రక్తం కక్కి బాధతో అరిచాడు. హనుమంతుని దురవస్థ చూసిన రాక్షసుల్లో ఆనందోత్సాహాలు వెల్లివిరియగా వానరులు భయంతో తల్లొక దిక్కుకు చెదిరిపోయారు. అయితే తిరోముఖులైన వానరయోధులందరినీ నీలుడు శీఘ్రమే సమీకరించి అంతట కుంభకర్ణునిపై ఒక పర్వత శిలను విసరగా అతడు అవలీలగా తన పిడికిలతో దాన్ని మొక్కలు చెక్కలు చేశాడు. అంతటా ఋషభుడు, శరభుడు, నీలుడు, గవాక్షుడు, గంధమాదుడు కలిసి ఒకేసారి కుంభకర్ణుని మీదకి లంఘించారు. వారు బలంగా కొట్టిన దెబ్బలు మహాకాయుడైన ఆ రాక్షసునికి ప్రేమతో ఇచ్చిన చుంబనమున వలె అనిపించాయి. కుంభకర్ణుడు వృషభుని చేజిక్కించుకొని తన చేతితో అతడిని గట్టిగా నులిమి స్పృహ కోల్పోయేలా నేలకేసి కొట్టాడు. అంతటా ఆ రాక్షసుడు తక్కిన నలుగురు వానరవీరులను కొట్టడంతో వారు కూడా మూర్ఛిల్లి నేలపై పడిపోయారు. దీనితో తక్కిన వానరులు రెచ్చిపోయారు. వారు వేలాది మంది ఒక్కసారిగా కుంభకర్ణునిపై దాడి చేసి పర్వతం మీదకి అధిరోహించినట్టుగా అతడి దేహమంతటా అధిరోహించారు. తమ పొడవైన నిశితమైన కోరలతో వానరులు తనను కొరకడానికి ప్రయత్నించగా కుంభకర్ణుడు వారిని తన చేతులలో చిక్కించుకుని అగాధం లాంటి తన నోట్లో కుక్కుకున్నాడు.
ఇలా కుంభకర్ణుడు యుద్ధభూమి అంతటా విహరిస్తూ అసంఖ్యాకులైన వానరులను స్వాహా చేశాడు. అయితే అతడి నోటిలోకి ప్రవేశించిన తర్వాత వారిలో కొందరు అతడి నాసికా రంధ్రముల ద్వారాను కరణముల ద్వారాను తప్పించుకోగలిగారు. వానర సైనికులు రాముని పాదపద్మములను ఆశ్రయించడానికి పరుగు తీయగా అంగదుడు ఆకస్మికంగా కుంభకర్ణుడి వైపుకి దూసుకు వెళ్ళి ఒక పర్వత శిలను అతని శిరస్సుపైకి విసిరాడు. ఆ మహాకాయుడైన రాక్షసుడు ఈ చర్యకు క్రుద్ధుడై అంగదుడి వైపుకు దూసుకు వచ్చి తన శూలమును విసిరాడు. అంగదుడు పైకి ఎగిరి ఆ దాడిని తప్పించుకుని కుంభకర్ణుడి వక్షస్థలం మీద గట్టిగా చెరచడంతో అతడు స్పృహ కోల్పోయి నేలపై పడ్డాడు. అయితే కుంభకర్ణుడు శీఘ్రమే లేచి తన అరచేతి వెనక భాగంతో అంగదుడిని కొట్టగా అతడు దిమ్మెరిపోయి నేలపై పడ్డాడు. అంతటా కుంభకర్ణుడు తన శూలమును చేబూని సుగ్రీవుని వైపుకు దూసుకు వెళ్ళగా ఆ రాక్షసుడిని ఎదుర్కొనడానికి అతడు శీఘ్రమే ఒక పర్వత శిలను చేతబూనాడు. అయితే సుగ్రీవుడు ఆ శిలాపుంజమును కుంభకర్ణుని వక్షస్థలం మీదకి విసిరినప్పుడు అది కొన్ని వేల తునకలుగా భగ్నమైపోయింది. రాక్షసులు కేరింతలు కొట్టగా వానరులు నిస్పృహ చెందారు. శ్రీ సీతారామచంద్ర పర.